ఎందుకు వంగుచినాయి నువ్వు?
చిన్ని, ఇగో నానా, ఒక్క నిమిషం. ఇగో కంపెనీ ఊరే మంచాల చూడు, ఊరి పేరు. ఇగో ఈడ జనసేన పార్టీ మంచాల. ఆ? ఊరు పేరే మంచాల.
మంచాల నాన్న.
మంచాల ఇది ఊరు పేరే ఇది. ఒక్క నిమిషం, ఇక్కడ తీస్తా.
ఇక్కడ.
ఇక్కడ తీస్తా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు Manchala Creation.
ఇక్కడ ఇక్కడ.
ఒక్క నిమిషము.
Janasena party Manchala.
Manchala Creations అని వస్తుంది మా ఊర్లో.
ఇక్కడ మంచాల అని ఉంది చూడు.
వీడియోస్ వస్తాయి మంచాల క్రియేషన్.
ఈ ఊరే మంచాల చూడు.
మంచాల అడ్డ కూడా ఉందా? కానీ అది పోయింది.
మంచాల బోరింగ్ ఎట్లుంది?
మంచాలలో బోరింగ్ అవ్వదు ఎట్లా కొడుతుంది? మంచాల ఊర్లో బోరింగ్ అవ్వదు ఎట్లా కొడుతుంది? ఓ, నిన్నే అవ్వ తీసేది. లుక్ సూపర్ ఇస్తున్నావు అబ్బా. అమ్మ, మంచాల ఊరు బాగానే ఉంది మన పల్లెలాగా. అమ్మో, పల్లె కన్నా బాగుంది కదా మంచాల ఊరు. అమ్మా, పెట్రోల్ బంక్ ఉంది మంచాల ఊర్లో.
చౌరస్తానే కానీ ఇది కాదా?
కాదు కాదు, మంచాల ఊరు బాగానే ఉంది, పెద్ద ఊరు. బాపట్ల.
నాన్న, ఇది ఇప్పుడు ఎవరు?
మంచాల ఊరు బేట ఇది. మన ఇంటి పేరు మంచాల.
దీని తర్వాత ఏది?